హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా పాపకి అన్ని వెజిటేబుల్స్ వేసి veg fried rice చేసి ఇచ్చాను లంచ్లోకి. అది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను.
Welcome back to my channel Mouni Muchatlu. నేను ఇక్కడ ఏం కూరగాయలు తీసుకున్నానంటే క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇంకా క్యాప్సికమ్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, క్యాలీఫ్లవర్, బంగాళదుంప, క్యాబేజీ, టమాటా, ఇంకా అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ముందుగా కడాయి పెట్టి 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర వేసి చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసి కొంచెం ఫ్రై చేశాను అనమాట. మీకు ముక్కలుగా ఇష్టం లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిరపకాయలు వేసి ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాను. గోల్డెన్ కలర్ వచ్చాక దీంట్లో ఒక టమాటా వేసి టమాటా బాగా మగ్గేదాకా ఫ్రై చేసుకున్నాను అనమాట. తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయల ముక్కలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసి చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. సో మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో నేను చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసి వాటిని కూడా ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఒక 10 నిమిషాలు వేగాక ముక్కలన్నీ మగ్గిపోతాయి అన్నమాట. దీంట్లో మనం ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసి నేను కారానికి సరిపడా కారం కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. దీంట్లో నేను మామూలు రైసే తీసుకున్నాను, ఎందుకంటే లంచ్లోకి పెట్టాలి కాబట్టి. మీకు బాస్మతి రైస్ ఇష్టమైతే బాస్మతి రైస్ని యాడ్ చేసుకోండి, అదైతే ఇంకా బాగుంటుంది. సో నేను మా పిల్లకి పెట్టేది కాబట్టి మామూలు రైస్ పెడుతున్నాను అనమాట.
సో మొత్తం కలిసేదాకా బాగా కలుపుకోండి రైస్ని ముక్కలు. అంతే, veg fried rice ready అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర జల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా హెల్తీ రెసిపీ కదండి ఇది, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ వేస్తాం కాబట్టి ఒక్క రోజులోనే మనకి చాలా ప్రోటీన్ అదంతా బాగా అందుతుంది. పిల్లలకైతే ఇంకా చెప్పక్కర్లేదు, బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా పాపకైతే ఒక బాక్స్లో fried rice, ఇంకో బాక్స్లో కర్డ్ రైస్ పెట్టి ఇచ్చేసాను అనమాట. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానే మరి, thanks for watching.